Hello busy peoples, welcome to my channel. ఈరోజు మీకు నేను ఈజీగా అయిపోయే శనగపప్పుతో కర్రీ చేసి చూపి చూపిస్తున్నారు. రైస్, రోటీ, చపాతీకి సైడ్ డిష్ చాలా బాగుంటుందండి. ముందుగా ఇది A M C cookware twenty four high అనమాట. ఇందులో నేను ఒక స్పూన్ వరకు ఆయిల్ వేసుకున్న, చాలా తక్కువ ఆయిల్తో కుక్ చేసుకోవచ్చండి. మిరియాలు, లవంగాలు, అట్లాగే దాల్చిన చెక్క వేసి అవి కొంచెం ఫ్రై అయినాక ఒక టూ ఆనియన్స్ని చిన్న పీసెస్లా కట్ చేసి ఇందులో వేసుకోవాలన్నమాట. ఏఎంసీ కుక్వేర్ని ఎవరైనా పర్చేస్ చేయాలనుకున్నా, డెమో చూడాలనుకున్నా పైన కాంటాక్ట్ నెంబర్ ఇస్తున్నా, కాంటాక్టే పర్చేస్ చేసుకోవచ్చండి. ఇందులో పచ్చిమిర్చి అట్లాగే ఒక రెమ్మ వరకు కరివేపాకు వేసి కలుపుకోవాలన్నమాట. కలుపుకొని మూత పెట్టుకోవాలి, దానిపైన లిడ్ పెట్టేసేయాలన్నమాట. లిడ్ పెట్టినాక ఒక వన్ మినిట్ పాటు అట్లా ఫ్రై చేస్తే కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్ వస్తుంది కదండి, వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇవి హై రేంజ్ క్వాలిటీతో తయారవుతాయండి, అందుకే దీనికి ఇంత ప్రాముఖ్యత. అట్లాగే ఇందులో వండుకొని తినడం వల్ల మన హెల్త్కి కూడా చాలా ఉపయోగపడుతుందండి. ఇందులో ముందుగా ఒక టమాటా కప్పు టమాటా వేసుకున్న చిన్న పీసెస్లా కట్ చేసుకోవాలన్నమాట. టమాటా వేసినా మంచిగా గ్రేవీలాగా వస్తుందండి, ప్యూరీ వేయాల్సిన అవసరం లేదు. ఇందులో సాల్టు అదే మీకు తగినంత వేసుకోండి. అట్లాగే కారం, కొంచెం పసుపు, కొంచెం ధనియా పౌడర్, కొంచెం జీలకర్ర పౌడర్ అంతే అండి వేసేసి కలుపుకోవాలి. ఆ మసాలాలన్నీ టమాటా మెత్తగా అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి, టమాటాకు పట్టేలాగా కుక్ చేసుకోవాలన్నమాట మంచిగా. వీటిని ఎవరైనా పర్చేస్ చేయాలనుకున్నా పైన కాంటాక్ట్ నెంబర్ ఇస్తున్నా, కాంటాక్ట్ అయి పర్చేస్ చేసుకోవచ్చు అండి. మీ ఇంటికే వస్తాయండి, మీ ఇంటికి వస్తుంది డెలివరీ. ఇంకా మళ్ళీ మీకు వచ్చినాక ఎట్లా వండుకోవాలనేది కూడా డెమో పెట్టి చూపిస్తాం. ముందుగా వన్ గ్లాస్ వరకు నేను శనగపప్పు తీసుకుని వాటిని ముందుగా కట్ శుభ్రం చేసి పక్కన పెట్టేసుకున్నా. ఇప్పుడు ఇందులోకి వేసుకున్నాక ఒక కప్పుకి నేను వన్ అండ్ హాఫ్ వరకు వాటర్ యాడ్ చేస్తున్నా. మంచిగా కుక్ అయితే అట్లాగే గ్రేవీ కూడా బాగుంటుందండి. ఇది ఇది మాకు చపాతీ కాంబినేషన్గా నేను ట్రై చేసిన, చాలా మంచిగా వచ్చిందండి. ప్రెషర్ కుక్కర్లో అయితే నార్మల్గా ఎక్కువ విజిల్స్ పెట్టుకొని వాటర్ ఎక్కువైనా పొంగిపోవడం అట్లా అవుతుంది. వాటర్ ఎక్కువైనా ఏం కాదు, తక్కువైనా ఏం కాదు, మంచిగా కుక్ అయిపోతాయండి. చూసారుగా మాడిపోవడం గట్రా ఏముంది. ఇది ట్వంటీ ఫోర్ సెక్విక్ లిడ్ అనమాట. ఈ సెక్విక్ లిడ్ పెట్టినాక సాఫ్ట్ టర్బ్ రెండు ఉంటాయి కదండి, రెడ్ మార్క్ టర్బ్లోకి రాగానే స్టవ్ ఆన్ చేసుకోవాలి. అది కూడా హైలోనే పెట్టుకోవాలండి. సెక్విక్ లిడ్ పెట్టినాక లోలో అసలు పెట్టి కుక్ చేయకూడదు. హైలో పెట్టినాక మనకి టూ మినిట్స్లో కుక్ అయిపోతుంది అనమాట. ఆ turb mark blue colour mark మార్ దాటిన తర్వాత రెడ్ మార్క్ మనము ఓపెన్ చేస్తే చూడండి ఎంత మంచిగా కుక్ అయిపోయిందో చూసారు కదండి. అసలు మనం కలపాల్సిన అవసరం కూడా లేదు, పక్కన పెట్టేసుకుంటే సరే అయిపోయింది. అంతేనండి, అయిపోయింది. చాలా సింపుల్గా చూసారు కదండి. Thank you for watching. Please subscribe to my channel.